హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు బ్లాగ్ వచ్చేసి అయితే సండే బ్లాగ్ అండి. సండే అంటేనే స్పెషల్ ఉంటుంది కదా. మా ఇంట్లో స్పెషల్ అయితే ఈరోజు నాటుకోడి కూర అండి. నాటుకోడి కూర అంటేనే చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా. నేనైతే ఏ విధంగా చేస్తా, నా స్టైల్లో నా పద్ధతిలో ఏమేమి మసాలాలు వేస్తా అనేది అయితే ఈరోజు బ్లాగ్లోనైతే షేర్ చేస్తానండి. ముందైతే నాటుకోడి తీసుకొచ్చినాకనైతే మంచిగా వాష్ చేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా వాష్ చేస్తేనే ఇందులో నీచు స్మెల్ అనేది అయితే ఉండదండి. నాటుకోడి అంటే చాలా మందికి ఇష్టమే ఉంటుంది. సూప్ పెట్టి వండితే ఇంకా చాలా మంది ఇష్టపడతారు. ఇట్లనైతే ముందైతే కొంచెం సాల్ట్ వేసుకొని 2 సార్లునైతే వాష్ చేసుకున్నా అండి నేను. ఇంకా మీకు కావాలంటే ఇంకెక్కువ సార్లు కూడా వాష్ చేయొచ్చు, కానీ ఇంక ఇంతకెక్కువ వాష్ చేసిన కర్రీ కూడా టేస్ట్ చేంజ్ అవుతుంది కదా. ఇట్లా నాటుకోడి అనేది అయితే ఇట్లా స్కిన్ తోటి ఉంటేనే బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇంకా అప్పుడప్పుడు ఇట్లా నాటుకోడి తీసుకొచ్చుకుంటే కూడా చాలా మంచిది. ఎందుకంటే చలికాలంలో ఇట్లా హీట్ ఉన్నాయి ఎక్కువ తింటేనే మంచిది కదా. ఇందులో ఇంకా ఎక్కువ హీట్ ఉంటుంది కాబట్టి ఎప్పుడన్నా తీసుకొస్తే మా వారైతే చలికాలమే తీసుకొస్తారండి కర్రీ అయితే. ఎందుకంటే ఇప్పుడే బాగుంటుంది కదా, తింటే కూడా మన ఒంటికి కూడా మంచిది. ఇంకా అందుకోసమే ఈరోజు అయితే తీసుకొచ్చిరండి. నేనైతే వాష్ చేసి పెట్టుకున్నా. చాలామంది పిల్లలకైతే ఇష్టం ఉండదు కర్రీ అనేది, పెద్దలకైతే బాగా ఇష్టం ఉంటుంది. అందులో సూప్ పెట్టి వండితేనైతే మంచి స్మెల్ ఉంటుంది, మంచి కర్రీ టేస్ట్ కూడా ఉంటుందండి. సూప్ అనేది కూడా కొంచెం చిక్కగా ఉండేటట్టు గ్రేవీ కూడా చేసుకొని కొన్ని మసాలాలు ఇంకా ఏమన్నా మిక్సీ పట్టుకొని వేసుకొని గ్రేవీ చిక్కగా ఉండేలాగా కూడా చూసుకోవాలండి కర్రీ అయితే. అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం స్పైసీగా ఉంటే కూడా చాలా మంచిదండి. ఇంకా చలికాలంలో ఇట్లా స్పైసీ కర్రీస్ తింటేనే మంచిది. ఇంకా ఇప్పుడు జలుబులు అట్లా ఏం కాకుండా కూడా ఉంటాయి కదా. కానీ ఇట్లా స్కిన్ తోటి ఉంటేనే కర్రీ అయితే మంచి టేస్ట్ ఉంటుందండి. మా చికెన్ బాయిలర్లో మాత్రమే స్కిన్లెస్ తినాలి, ఇది నాటుకోడి మాత్రం స్కిన్ తోటి వండితేనే మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇంకా ఇది అక్కడ మంచిగా క్లీన్ చేసి ఇచ్చినా కూడా మనం కూడా ఒకసారి మంచిగా వాష్ చేసుకోవాలండి. నేనైతే ఇందులో చికెన్లో వేయడానికి అయితే ఒక ఆనియన్ అయితే చిన్నగా కట్ చేసుకుంటున్నా. మళ్ళీ ఒక ఆనియన్ కూడా మిక్సీ అయితే పడతానండి. ఒక ఆనియన్, ఒక టమాటా, ఇంకా కొన్ని జీడిపప్పు, కొంచెం గరం మసాలా, కొంచెం ఎండు కొబ్బరి అన్నీ వేసుకొని అయితే కొంచెం పేస్ట్ లాగా పట్టుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు ఈ కర్రీలో గరం మసాలా అట్లా కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా కర్రీ. అందుకోసమే కొన్నే వేస్తున్నా అండి. గరం మసాలా అనేది కూడా నేను ఎక్కువ ఏం యూజ్ చేయను. కొంచెం బిర్యానీ ఆకు కూడా వేసుకుంటే కూడా మంచి స్మెల్ ఉంటుందండి. అందుకే కొంచెం నాన్ వెజ్ కర్రీలలో నేను బిర్యానీ ఆకు అనేది అయితే మిక్సీలో వేస్తా, మంచి స్మెల్ కోసం అని.
ఇక్కడనైతే మొత్తం మిక్సీ చేసి అయితే పట్టుకోవాలండి. ఒక పచ్చిమిర్చి కూడా వేసిందండి ఇందులోనైతే మిక్సీ చేసేటప్పుడు. కానీ మిక్సీ చేసేటప్పుడు కొంచెం పేస్ట్ లాగానే పట్టుకోవాలండి మెత్తగా. ఎందుకంటే మనం గ్రేవీ చిక్కగా చేసుకుంటాం కాబట్టి ఇది కూడా మెత్తగా ఉంటేనే గ్రేవీ అనేది కూడా చిక్కగా వస్తుంది కదా. అందుకోసమే బరక బరక కాకుండా చిక్కగా పట్టుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుందండి కర్రీ అనేది. నేనైతే ఇక్కడనైతే మిక్సీ పట్టుకున్నా అండి. ఇట్లా మెత్తగానైతే మిక్సీ పట్టిన. మిక్సీ పట్టిన తర్వాత మనం చికెన్లో కావాల్సిన పదార్థాలన్నీ అయితే ముందు కలిపి పెట్టుకోవాలండి. ముందైతే ఒక గరిటెన్నర కారం తీసుకున్నా, కొంచెం కావాల్సినంతనే సాల్ట్ వేసుకోవాలండి. ఇంకా గరం మసాలా కోసం అని కొంచెం ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఆయిల్ వేయాలండి. ఎందుకంటే ఇది నాటుకోడి కాబట్టి స్కిన్ తోటి ఉంటుంది కాబట్టి స్కిన్ ఉంటే కొంచెం ఆయిల్ పైకి వస్తూ ఉంటుంది కదా, అందుకే ఆయిల్ అయితే తగ్గించి వేసుకోవాలి. ఇట్లా తగ్గించి వేసుకొని ఆయిల్ కొంచెం మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ముక్కకు ఉప్పు కారం అంతా పట్టేటట్టు అయితే ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఈరోజు ఇంకా నేను నాటుకోడి అంటే కుండలో వండుతానండి, అదే స్పెషల్ ఈరోజు. ఇంకా మా వారైతే చాలా రోజులు అవుతుంది కుండలో వండు అన్నారు. ఇంకా మనం నాటుకోడి అంటేనే కుండలో కానీ గిన్నెలో కానీ ఇట్లా వండితేనే బాగుంటుంది టేస్ట్. మామూలుగా కుక్కర్లో పెట్టేస్తాం కానీ కుక్కర్ కంటే ఇట్లా గిన్నెలో వండితేనే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. కానీ చాలా రోజుల నుండి అయితే కుండలో అని వండట్లేదు, అందుకే ఈరోజు అయితే కుండలో వండుతున్నా. ఇంకా ఎందుకు కావాల్సిన మసాలాలు అన్నీ అయితే మనం మిక్సీ చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. కుండ అనేది కొంచెం బాగా వేడిగా అనియొద్దండి, వేడి అయ్యే ఉంటే మళ్ళీ కుండ కదా కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడనైతే కొంచెం అల్లం వెల్లుల్లి అయితే దంచి వేసుకుంటానని అయితే వేస్తున్నానండి. ఎందుకంటే నాన్ వెజ్ కర్రీలలో కొన్ని అయితే అప్పటికప్పుడే దంచి వేస్తాం, మంచి స్మెల్ వస్తుంది కదా. ఇంకా మామూలుగా కర్రీలో ఇట్లా చికెన్లో కలిపేటప్పుడు మాత్రం ముందు పట్టేసుకున్నది వేస్తా అల్లం వెల్లుల్లి పేస్టు. కానీ ఇక్కడ పోపులో వేసేటప్పుడు మాత్రం కొంచెం కచ్చపచ్చగా దంచి ఇప్పుడే వేసేస్తానండి. ఇంకా ఇక్కడ కుండ అయితే కొంచెం వేడి కాకుండానే ఆయిల్ అనేది అయితే వేసుకోవాలి. ఎందుకంటే బాగా వేడైతే మన కుండ కూడా పగిలేలాగా ఉంటుంది కదా, మట్టి పాత్ర కాబట్టి కొంచెం జాగ్రత్తగానే హ్యాండిల్ చేసుకోవాలండి. కలిపేటప్పుడు కూడా గరిటెతోటి కూడా గట్టిగా అటు ఇటు తిప్పకుండా కొంచెం మెల్లగానే హ్యాండిల్ చేసుకోవాలండి. ఎందుకంటే కుండలు మనం జాగ్రత్తగా యూజ్ చేస్తేనే బాగా రోజులు వస్తాయండి. ఇదైతే మేము తీసుకొని దాదాపు 5 ఇయర్స్కి ఎక్కువనే అవుతుంది, అయినా కూడా ఇంత కూడా ఇట్లా మంచిగా ఉందండి ఇప్పటికి కూడా. ఇక్కడనైతే ఆయిల్ వేసుకొని ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్ అన్నీ వేసిన తర్వాత నేనైతే అల్లం వెల్లుల్లి కూడా వేసిందండి, దంచేసింది. తర్వాత మిక్సీ పట్టుకున్నది కూడా వేసిందండి. ఇంకా ఆనియన్ పేస్టు వేసి కొంచెం ఫ్రై కానివ్వాలి. అయినాక కొంచెం అయితే పసుపు వేసుకోవాలండి, చిటికెడే వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ కోడి కూడా పట్టిస్తారు కదా పసుపు, అందుకోసమే కొంచెం తగ్గించే వేసుకోవాలి.
ఇంకా తర్వాతనైతే నేను ఇక్కడనైతే చికెన్ అనేది అయితే ఇందులో వేసి కొంచెం ఫ్రై అయ్యేటట్టు అయితే వేసి కలుపుకోవాలి. పైననైతే ఇట్లా ఆయిల్ ఇట్లా మనకు అడుగు అంటకుండానైతే ఆ వాటర్ వేసి పెడితే కూడా చాలా మంచిదండి, అడుగు అంటకుండా ఉంటుంది. ఇది అయితే అమ్మమ్మల కాలం నుండి కూడా ఏ కర్రీలైనా ఇట్లా అడుగు అంటకుండా ఉండడానికైతే ఇట్లా గిన్నెలో వాటర్ పోసే పెట్టేవాళ్ళు. ఇట్లనైతే కొంచెం వాటర్ పైకి వచ్చింది అన్నప్పుడైతే తీసి ఇంకా మనం మామూలుగా ప్లేట్ పెట్టేసుకుంటే అయిపోతుంది. నేనైతే ఇది కుండకే వచ్చిందండి, ఇది కూడా దీనికి మూత వచ్చింది కదా, ఇంకా అదే యూజ్ చేస్తూ ఉన్నా. కానీ తీసేటప్పుడు పెట్టేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగానే పెట్టుకోవాలండి. కుండ అంటేనే కొంచెం భయంగా ఉంటుందండి వండేటప్పుడైనా దింపేటప్పుడైనా. మళ్ళీ మనం తీసుకెళ్ళి వచ్చి అక్కడ పెట్టుకునేటప్పుడు కూడా ఒక స్టాండ్ పెట్టుకొనే పెట్టుకుంటా అండి నేను. ఇట్లా మొత్తం ఆయిల్ అయితే పైకి వచ్చిన తర్వాత మనం పట్టుకున్న ఈ పేస్ట్ అంతా వేసుకోవాలండి. ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అదైతే వేసుకొని ఇంకా కొంచెం ఫ్రై అయినాక ఏమన్నా ఉప్పు తగ్గింది అనిపిస్తే ఇప్పుడు మనం వేసుకుంటే కూడా మంచిగా చికెన్కి అయితే బాగా పట్టుకుంటుందండి ఉప్పు అనేది. ఎప్పుడైనా ఉప్పు కారం అనేది ఇప్పుడు ఇట్లా ఉడికేటప్పుడే వేసుకుంటేనే ముక్కకైతే మంచిగా పట్టుకుంటుందండి. ఇంకా మనం వాటర్ పోసిన తర్వాత అది ఎంత ఉప్పు వేసినా కూడా పీస్కి అనేది అస్సలు పట్టుకోదండి, సూపులనే ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఇట్లా ఉడికేటప్పుడే మనం సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇంకేమన్నా తగ్గింది అనుకుంటే ఇప్పుడే వేసుకోవాలండి. తర్వాత ఇంకా వాటర్ పోసిన తర్వాత వేసినా కూడా అది ఇంకా మనకు చికెన్కి ఏం పట్టుకోదు. నేనైతే అట్లనే చేస్తానండి. నేనైతే చేసేటి అయితే కొన్ని అయితే మీకైతే షేర్ చేస్తున్నా అండి. ఇంకా ఆయిల్ అయితే పైకి వచ్చేసిందండి. ఇప్పుడు వాటర్ పోసేస్తే అయిపోతుంది. కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండాలనుకుంటే వాటర్ అయితే ఎక్కువనే పోసుకోవాలండి. నాటుకోడి అంటేనే గ్రేవీతోటే ఇష్టపడతారు కదా, చికెన్ కాకుండా గ్రేవీతోటే ఎక్కువ తింటారు కాబట్టి గ్రేవీ ఎక్కువ ఉండేలాగానైతే చూసుకోవాలి. కొంచెం ఇప్పుడు చలికాలం కాబట్టి కారం ఎక్కువ వేసుకొని స్పైసీ స్పైసీగా తింటేనే బాగుంటుందండి చలికాలం. ఏవైనా హీట్గా ఉండేటట్టు ఇంకా వేడి వేడిగా తింటేనే కొంచెం దగ్గులు జలుబులు అలాంటివి ఏమి రాకుండా కూడా ఉంటుందండి. అందుకోసమే కొంచెం మసాలాలు ఎక్కువ వేసుకుంటేనే మంచిదండి చలికాలం కర్రీస్లల్లో. మనం మామూలు కర్రీస్లల్లో కూడా కొంచెం కారం ఎక్కువ వేసి వండుకుంటేనే కొంచెం దగ్గు జలుబు అనేది కొంచెం తగ్గించుకున్నట్టు అవుతుంది కదా. అప్పుడప్పుడు ఇట్లా మిరియాల టీ కానీ ఇంకా మిరియాల కషాయం అట్లాంటివి తాగితే కూడా చాలా మంచిదండి చలికి. వేడి నీళ్ళు కానీ ఇంకా నేనైతే నేను చేసేటి అయితే మీకు చెప్తున్నానండి, ఇంకెవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు తాగుతారు. కానీ ఇంకా కర్రీ అయితే అయిపోయిందని ఇక్కడ కొత్తిమీర అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నా అండి. కొత్తిమీర కూడా ఇట్లా కట్ చేసి పెట్టుకొని ఇంకా కర్రీ అంతా అయిపోయినాకనైతే వేసుకోవాలండి. కర్రీ అయితే అయిపోయిందండి. చూస్తేనే నోరు ఊరేటట్టు అయిపోయిందండి. ఎర్ర రెడ్ ఎంత రెడ్గా వచ్చేసింది కర్రీ. ఇంకా నేను మా వారైతే కూర్చున్నామండి తినడానికైతే.
కొంచెంగానైతే బగారా లాగా వేసిండండి రైస్. మామూలు బగారా కాకుండా రైసుల్ని అన్ని వేసేసి అట్లనైతే అప్పుడప్పుడు అట్లనే పెట్టేస్తానండి. ఏదన్నా నాన్ వెజ్ కర్రీ అంటే కొంచెం బగారా రైస్ లాగా ఉంటేనే కొంచెం బాగుంటుంది కదా టేస్ట్ అని అట్లనైతే నేనైతే అప్పుడప్పుడు అట్లనే చేస్తూ ఉంటా. ఇక్కడనైతే ముందైతే మా వారికి అయితే వడ్డిస్తున్నానండి. ఇంకా ఈరోజు అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమన్నా కామెంట్స్ ఉంటే తెలియజేయండి. మీరు కూడా ఒకసారి ఇట్లా నాటుకోడి కూర అయితే ట్రై చేయండి. కానీ నేను ఏ విధంగా చేసిందో మీరు కూడా అలా ఒకసారి ట్రై చేయండి. ఈరోజు ఇంతే ఫ్రెండ్స్. Thank you.